జ్యోతిష్య శాస్త్రంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక మార్గాలున్నాయి. లక్ష్మీదేవికి ప్రత్యేకమైన మాసంగా ఈ Karthika మాసం పరిగణించబడింది. అయితే ఈ Karthika masamlo ఏ చిన్న పని చేసినా కూడా అవన్నీ అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అని మన జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. అయితే మీరు ధనవంతులుగా కావడానికి ఇదొక మంచి సువర్ణ అవకాశంగా ఉపయోగించుకోవాలి. అయితే ఈ మాసంలో మీరు ఏం చేసినా కూడా అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న పని చేస్తే చాలండి, మీరు తప్పకుండా అదృష్టాన్ని వెంట పెట్టుకొని తిరిగినట్టే ఉంటుంది. ఇక ఆ లక్ష్మీదేవి నిండుగా మురిసిపోయి మీ వెంటే అనునిత్యం ప్రతి క్షణం కూడా మీ వెంటే ఉంటుంది. ఆ పరిహారం ఏంటో ఇప్పుడు చూద్దాం. అది చాలా చిన్న పని, కానీ మీకు దానివల్ల వచ్చే ఫలితం అయితే చాలా పెద్దగా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం పగలు రాత్రి అనకుండా కష్టపడుతూ ఉంటాం. అయితే ఇలా కష్టపడినప్పటికీ కూడా దానికి సరి అయిన ఫలితం రాక చాలామంది నిరాశపడుతూ ఉంటారు. ఇక మన జ్యోతిష్య శాస్త్రంలో వీటిని నివారించడానికి చాలా పరిహారాలు ఉన్నాయి. అందులో కొన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే Karthika masamlo చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఏ పని చేసినా కనీసం ప్రతి అనునిత్యం అంటే ఈ Karthika మాసం అయిపోయేలోపు ప్రతిరోజు కూడా దీపాన్ని వెలిగించినా సరే మీకు అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక ఈ చిన్న పరిహారంతో అయితే మీరు అదృష్టవంతులు, రాత్రికి రాత్రి ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా Karthika మాసం, అందులోనూ shukravaram, ఇది చాలా మంచి రోజు. ఈ రోజున మీరు ఈ చిన్న పని చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదాలు అనేవి మీ పైన ఎల్లప్పుడూ ఉంటాయి. ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఎవరైతే పొందాలి అనుకుంటున్నారో అది ఆడవారు కావచ్చు, మగవారైనా కావచ్చు. అయితే ఈ చిన్న పరిహారాన్ని Karthika masamlo shukravaram రోజున చేస్తే చాలా మంచిది. ఆ తల్లి ఆశీర్వాదాలు పొందడానికి అదొక అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని విషయాలను ప్రస్తావించబడ్డాయి. వీటిలోని కొన్ని పరిహారాల ద్వారా డబ్బుకు సంబంధించిన ఎలాంటి సమస్యలైనా సరే వాటి నుండి బయటపడవచ్చు అని మన శాస్త్రంలో తెలుపబడింది. ముఖ్యంగా మన పర్స్లో ఈ ఒక్క వస్తువుని ఉంచుకుంటే చాలు, ఇక అదృష్టం అనేది మన వెంటే ఉంటుంది అని చెప్పబడింది. అదేంటో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు సంపద, అధిక సంపదను సంపాదించాలి అనుకుంటే మీరు మీ పర్సులో ఈ ఒక్కటి ఉంచుకోవాలి. అయితే మీరు మీ పర్సులో ఈ ఒక్కటి ఉంచుకోవడం ద్వారా మీరు అపారమైన సంపదను సంపాదించడానికి దివ్యౌషధంగా ఉంటుంది. అయితే అదేంటంటే బంగారు లేదా వెండి నాణెం.
ఒక చిన్న బంగారు నాణం లేదా వెండి నాణంని మీ పర్సులో ఉంచుకోండి. ఇలా ఉంచుకుని మీరు బయటకు వెళ్ళినా సరే, మీ ఆఫీస్లోనైనా సరే, మీరు ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపార స్థలంలోనైనా పర్లేదు, అయితే మీ పర్సులో ఇదొక్కటి పెట్టుకోండి. లేదా ఇంట్లో ఉన్న ఆడవారు అయినా సరే, ఎవరైనా పర్లేదు, ఇంట్లో ఉన్నవారైనా ఎవరైనా సరే మీ పర్సులో ఒక బంగారు లేదా వెండి నాణాన్ని ఉంచుకోండి. అది కూడా Karthika masamlo shukravaram roju ప్రత్యేకమైన పర్వదినం. ఈరోజు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మన అందరికీ తెలిసిందే, shukravaram అందులోనూ Karthika మాసం అంటే చాలా అంటే మన శాస్త్రంలో, పురాణాల్లో, గ్రంథాల్లో కూడా తెలుపబడిన ప్రత్యేకమైన మాసం ఏదైనా ఉంది అంటే అది Karthika మాసమే. ఈ మాసంలో ప్రత్యేకించి శివునికి అలాగే లక్ష్మీదేవతకి పూజలు చేస్తూ ఉంటాం. ఇక అనునిత్యం కూడా ఆడవారు తులసి మరియు ఒక మారేడు చెట్టు మరియు ఒక ఉసిరి చెట్టుకి నీరు ఎవరైతే పోస్తూ ఉంటారో వారికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి నిత్యం కూడా ఒక్క దీపం మీరు ఉసిరి, మారేడు చెట్టు వీటిలో ఏ చెట్టుకు పూజ చేసినా మంచి ఫలితాలే కలుగుతాయి. కానీ మూడింటికి కలిపి చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక మీరు తప్పకుండా చేయాల్సింది ఒక్క రోజైనా Karthika masamlo ఒక మారేడు చెట్టుకు పూజ చేయండి, తులసి ఉసిరి చెట్టుకు పూజ చేయండి. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మీకు ఏవైనా కోరికలు ఉన్నా సరే ఈ Karthika masamlo చిన్న వ్రత పూజగా పెట్టుకోండి. అంటే మీకు తీరని కోరికలు ఏదైనా ఉంటే ఈ Karthika masamlo మీకు ఇష్టదైవం ఏదైనా ఉన్నా సరే, లేదా లక్ష్మీ పూజనైనా సరే, శివుని పూజనైనా సరే, ఈ మాసం మొత్తం కూడా మీరు ప్రత్యేక పూజలు చేస్తే ఆ కోరిక ఎట్టి పరిస్థితుల్లోనూ తీరి తీరుతుంది. కాబట్టి మీరు ఈ Karthika మాసంని తప్పకుండా ఉపయోగించుకోండి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, మీరు సమస్యలతో బాధపడుతూ ఉన్నా సరే ఈ మాసంలో మీరు మీ పూజలు చేసుకోండి. తప్పకుండా మీ కోరికలు ఏవైనా సరే తీరిపోతాయి. అయితే ఈ Karthika shukravaram రోజున మీ పర్సులో బంగారు లేదా వెండి నాణాన్ని ఉంచుకునే ముందు ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోండి. ఆ లక్ష్మీదేవి పేరును తలుచుకోండి. ఆ లక్ష్మీదేవి యొక్క పాదాల వద్ద మీరు ఉంచుకునే నాణెం ఏదైతే ఉంటుందో, అంటే మీరు పర్సులో ఏ నాణెం అయితే బంగారు నాణెం అయితే బంగారు నాణెం, వెండి నాణెం అయితే వెండి నాణ్యాన్ని ఆ లక్ష్మీదేవి యొక్క పాదాల వద్ద పెట్టి మీరు నమస్కరించుకొని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఇలా చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలైతే కలుగుతాయని మన జ్యోతిష్య శాస్త్రంలో చాలా నమ్మకంగా చెప్పారండి. ఇక మీరు సంపద అధికంగా సంపాదించాలి అని అనుకునేవారు ఎవరైనా ఉంటే మీకు ఉన్న దాంట్లో కొంచెం పేదవారికి దానం చేయండి. ఈ Karthika masamlo చిన్న వస్తువు దానం చేసినా కూడా కోటి రేట్ల ఫలితం అయితే మీకు దక్కుతుంది. కాబట్టి పేదవారికి ఎవరికైనా కొంచెం అన్నంనైనా పెట్టండి. మీకు ఉన్న దాంట్లో 10 మందికి పెట్టకపోయినా ఒకరిద్దరికైనా పెడితే చాలండి, మీకు అష్టైశ్వర్యాలు తప్పకుండా మీ వశం అవుతాయి. కాబట్టి మీరు ఈ Karthika masamlo దానం చేయడానికి ఎక్కువగా ఇష్టపడాలి. కాబట్టి ఏ వస్తువైనా సరే దానం చేయండి. అంతేకాకుండా పేదవారు ఎవరైతే ఉన్నారో వారికి ఆహారాన్ని, ఆకలితో ఉన్న వారికి ఆహారాన్ని పెట్టండి. ఇక ఇలా మీరు ఏవైనా సమస్యలతో బాధపడితే తప్పకుండా ఆ సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు.